ప్రజలకు పరిపాలన అందించి, ప్రజలకు డబ్బులు ఖర్చు పెట్టి, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో అభివృద్ధిని చూపించి, వందల కోట్లు అప్పు చేసుకొని ఊరేసుకొని చచ్చిపోయిన ఒక్క ఎమ్మెల్యేనే ఉన్నాడా? ఒక్క మంత్రి ఉన్నాడా? పోనీ నువ్వు లోకల్ బాడీలో జెడ్పీ చైర్పర్సన్, ఎంపీటీసీ ఎవరన్నా ఒక్కరన్నా ఉన్నారా? నేను ప్రజల కోసము 50,000 కోట్లు అప్పు చేసుకున్నా, ప్రజల కోసము 500 కోట్లు అప్పు చేసుకున్నా, అందుకోసం నేను తీర్చలేకపోతున్నా, నేను చచ్చిపోతున్నా అని ఒక్కడైనా రాజకీయ నాయకుడు ఇప్పటిదాకా అప్పుల పాలైండా? వీళ్ళని గెలిపియాలే. ఉద్యోగాలు రాలేదని విద్యార్థులు చనిపోవాలి, వాటర్ రాలేదని రైతులు చనిపోవాలి, పెన్షన్ రావాలంటే ముసలోళ్ళు చనిపోవాలి, కరెంట్ రావట్లేదని ఇండ్లలో చచ్చిపోవాలి. అంటే వీళ్ళని గెలిపించుకొని మనది మనం సావాలి తప్ప మన మీద వీళ్ళు వందల కోట్లు సంపాదించుకుంటారు. వందల కోట్లు సంపాదించుకొని వీళ్ళు ధనవంతులు అవుతారు. కానీ పేదవాడు పేదవాళ్ళగానే మిగిలిపోతాడు. ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్యే ఇప్పటిదాకా నాకు తెలిసినంత వరకు అప్పులు చేసుకొని చావాలి. చనిపోయింది ప్రజలే. వాళ్ళతోనే బతికిన ఎమ్మెల్యేలు మాత్రం కోటీశ్వరులు అయ్యారనా? అంత అందరిని అంటలేను. అనిరుద్ తెలుసు అనుకుంటా మీకు, అనిరుద్ ఎమ్మెల్యే, అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే గారు, ఆయన జడ్చర్ల ఎమ్మెల్యే, ఆయన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒక మీడియా ఛానల్కి చూపించిండు. అట్లే వెళ్తే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేల ఇంట్లో ఉంటాయి, కానీ ఆయన బహిరంగంగా పోయి చూపించిండు. అన్ని వెండి బంగారమే ఉన్నాయి. యాడికెళ్ళి వచ్చినాయా నీకు? యాడికెళ్ళి వచ్చినాయి? మరి నీ నియోజకవర్గంలోనే ఒక నల్ల నడుస్తలేదని 150 ఆంక్షలు పెడతావు. నీ నియోజకవర్గంలో కుటుంబానికి నీళ్ళు వస్తలేవంటే 150 ఆంక్షలు పెడతావు. ఒక రైతుకు rythurunamafi కాలేదంటే 150 పేపర్లు అడుగుతావు. నీకు యాడికెళ్ళి వచ్చినాయి? వందల కోట్లు నీకు యాడికెళ్ళి వచ్చినాయి? నీ బెడ్ కూడా ఈరోజు వెండితో చేపించుకునే పరిస్థితులు యాడికెళ్ళి వచ్చినాయి? ఈరోజు అనిరుద్ జడ్చర్ల ఎమ్మెల్యేనే కాదు, చాలామంది ఎమ్మెల్యేలు ఇట్లా బతుకుతున్నారు, వాళ్ళు చూపించుకుంటలేరు. ఈయన చూపించిండు. ఇదంతా ఎవరిది? ప్రజాధనం, ప్రజల డబ్బులు. ఇది ప్రజలకు తెలియాలి. ఈరోజు అట్లాంటి వాళ్ళకే ఈ 5 సంవత్సరాలలో జరిగిన అవకతవకలన్నీ మర్చిపోయి ఎలక్షన్ కోడ్ రాగానే క్వార్టర్కి 500 రూపాయలకి 1000 రూపాయలకి అమ్ముడు పోయినంత రోజులు ఈ రాష్ట్రాలు మారవు, దేశాలు మారవు, మన జీవితాలు మారవు. ఇదంతా మర్చిపోతారు. మళ్ళీ ఎలక్షన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏడిపించిండా, అనిరుద్ గారు బంగారం చేపించుకున్నారా, ఇంకొకరు ఇంకోటి చేసుకున్నారు, ఇవన్నీ మర్చిపోతారు. క్వార్టర్ దాగానే అంత చల్లగా జీరోకి వస్తారు. ప్రజలు మారాలి ఫస్ట్. అంబేద్కర్ గారు ఏమన్నారు? మీకు నేను ఆస్తి ఇయ్యలేకపోతున్నా, మీ చేతికి నేను కత్తి ఇయ్యలేకపోతున్నా, మీకు పోరాడే తత్వం ఇయ్యలేకపోతున్నా, కానీ ఓటనే ఒకే ఒక ఆయుధం ఇస్తా, దాంతో మీరు వందల మందిని నరకొచ్చు, ఈ సిస్టమ్ని మీరు మార్చొచ్చు, రాజ్యాంగాన్ని మీరు ఎట్లా అమలు పరచుకోవాలి, మీ జీవితాన్ని ఎట్లా బాగు చేసుకోవాలి, ఈ ఓటనే ఒక్క హక్కును మాత్రం మీరు వినియోగించండి, మీ జీవితాలు మారతాయని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటనే ఒక ఆయుధం ఇస్తే ఈరోజు ఆ ఆయుధాన్ని చిత్తు కాగితాలు లెక్క ఒక రాజకీయ నాయకుడి కాళ్ళ కింద బూట్ల కింద పెట్టేసి ఈరోజు ఓటుకు వాల్యూ లేకుండా చేసిందే జనాలు. జనాలలో మార్పు రావాలి. నేను చేయి దాచుకొని నా దగ్గర దోచుకో అన్నంత వరకు దోచుకుంటూనే ఉన్నారు, నేను దాచుకుంటా దోచుకొని ఇవ్వనన్నంత వరకు ఎవ్వరు రారు. ఇది ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి. రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు, KCR గారు పబ్లిక్లోకి వచ్చి మీ తప్పొప్పులు ఏ తప్పొప్పులను ఎత్తి ప్రజలకు చూపించాల్సిన అవసరం లేదు. మీ తప్పులని ప్రజలే చూపిస్తున్నారు. సోషల్ మీడియా అయిపోయింది, మీ తప్పులు ప్రజలే చూపిస్తున్నారు. KCR గారు బండేసుకొని గల్లీలు తిరగాల్సిన అవసరం లేదు, నియోజకవర్గాలలో తిరగాల్సిన అవసరం లేదు.
అంటే ఆ రోజులు పోయినాయి.
ఆ రోజులు పోయినాయి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోవాలి, KCR గారు రావాలి అంటున్నారు. ఎందుకంటున్నారు? మీ పరిపాలన కరెక్ట్గా లేదు, మీ పరిపాలన తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. KCR గారు రావాలి, ఎంత తొందరగా ఎలక్షన్లు వస్తే అంత మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నారు తప్ప KCR గారు ఫామ్ హౌస్లో కూర్చున్నారనో, KCR గారు ఇంట్లో కూర్చున్నారనో, ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఇంట్లో కూర్చున్నారు మా కోసం ఏం చేయట్లేదని తెలంగాణలో 4 కోట్ల జనాభాలలో ఎక్కడైనా ఒక్కరైనా మాట్లాడిరా? KCR గారు రానందుకే ఈరోజు ఇది జరిగింది, KCR రానందుకే ఈ నష్టం జరిగిందని ఏ ఒక్క తెలంగాణ బిడ్డ మాట్లాడింది ఇప్పటిదాకా? KCR గారు ఎక్కడున్నా నడిచే పరిస్థితులు నడుస్తూనే ఉంటాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు 4 కోట్ల జనాభా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల లెక్క ఈ ప్రభుత్వం చేసే తప్పొప్పులను ఎత్తి చూపుతూ ఉంటే KCR గారితో ఇంకేం పని? KCR గారు రానంత వరకే మీ ఆటలు. ఒకసారి వచ్చినాక ఎట్లుంటాయి? ఆ ముఖ్యమంత్రి స్థానం కూడా ఉంటుందో లేదో తెలియదు మళ్ళీ. మరి అది కూడా పరిశానే మళ్ళీ బయటికి వచ్చినాక. ఆయన ఏం చెప్పిండు KCR గారు? ఒక హుందాతనంగా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నాలు ఏం చేయకండి, ఈ ప్రభుత్వానికి మనం 5 సంవత్సరాలు సంపూర్ణ టైం ఇద్దాము, మూర్ఖులకు అధికారం ఇస్తే వాళ్ళ కెపాసిటీ తెలుస్తుంది, కాబట్టి మనం మూర్ఖులకు అధికారం ఇచ్చినామని మనకు తెలుసు, జనాలకు తెలిసిపోయింది. వాళ్ళ ప్రభుత్వాన్ని మనం పడగొట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళ వాళ్ళే పడగొట్టుకొని పోతారు. ఈ 5 సంవత్సరాలలో ప్రభుత్వాన్ని పడగొట్టే కార్యక్రమాలు బీఆర్ఎస్ క్యాడర్ ఎక్కడ చేయొద్దని KCR గారు క్లియర్గా చెప్పారు. ఇలాంటి ఇప్పుడు పదవి దాహం ఉంటే ఇట్లా మాట్లాడేవాళ్ళు కాదు కదా. కాబట్టి మీకు టైం ఇచ్చిర్రు. KCR గారు వచ్చి మీకు అడ్డుకట్టేస్తలేరు. మీరు ఏం చేయాలనైనా చేయరంటే KCR కావాలంటారు. బట్టలు కూడా తీసి కొడతాం, చెడ్డు కూడా తీసి కొడతాం, లంగుడు తీసి కొడతాం. ఏం మాటలు అవి? బట్టలు బట్టలు బట్టలు. ఏ బట్టలు కూడా తీసేదానికి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా అవినాభావ సంబంధం ఉందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అట్లా మాట్లాడవచ్చా? అసెంబ్లీలో నిలబడి బట్టలు కూడా తీసి కొడతామన్నారు. అసెంబ్లీలో ఆడవాళ్ళు లేరా? మగాళ్ళు ఒక్కరే ఉన్నారా? అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బట్టలు కూడా తీసి కొడతా అన్న మాట మగాళ్ళకి చెప్పిండా, ఆడాళ్ళకి చెప్పిండా? ఈరోజు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడవచ్చా? ఆ రోజు గడ్డం ఈ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు ఆ రోజు ఆపిరా?
అవును.
ఆ మాట అన్నప్పుడు ఆపిరా? అంటే ముఖ్యమంత్రి ఏదైనా మాట్లాడవచ్చా? ఆడవాళ్ళు కూడా ఉన్నారు కదా అసెంబ్లీలో. బట్టలు ఉడదీసి కొడతా అంటే బట్టలు ఉడదీసి కొడతా.
అపోజిషన్ వాళ్ళు
రేవంత్ రెడ్డి గారికి హైకమాండ్ నుంచి ఏవైనా అవకతవకలు జరిగినాయి అనుకోండి, నెక్స్ట్ ఏదైనా చేర్చుకునే పార్టీ ఉందంటే అది బీజేపీ పార్టీ. కాబట్టి బడే బాయ్ చోటే బాయ్ అనే ఒక అనుబంధాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి బీసీ రిజర్వేషన్ని అమలు చేస్తే 10,000 మందితో సన్మానం చేస్తా అని చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీకి ఈయనకున్న అనుబంధం అట్లాంటిది. ఈరోజు బీసీ వాళ్లకు 43% రిజర్వేషన్ ఇస్తాం లోకల్ బాడీ ఎలక్షన్లో అని వాళ్ళని మభ్యపెట్టిరు. కానీ లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టే దమ్మెందుకు లేదు మరి? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎక్కువ సీట్లు వచ్చినాయా బీజేపీకి, లేక బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎక్కువ సీట్లు ఉన్నాయా?
అవును.
అంటే ఇక్కడ ఏం జరుగుతున్నాయి? నువ్వు గెలువు నేను గెలుస్తా. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లలో వీళ్ళు గెలిచిరు 65 సీట్లు.
ఒప్పందం ప్రకారం.
బీజేపీకి ఎన్ని వచ్చినాయి? 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు కూడా గెలిచిరు. 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వస్తే 8 మంది ఎంపీలు కూడా గెలిచిరు. మీరు బ్యాక్ వెళ్ళి హిస్టరీ చూసుకోండి, 10 సంవత్సరాలలో బీజేపీకి ఎన్ని సీట్లు ఉన్నాయి?
అవును.
2018లో ఒక్క రాజాసింగ్ ఎమ్మెల్యే బీజేపీకి.
అవును.
బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ చెక్కు చెదరలే. బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి అసలు చేయి పెట్టనీయలే. సెంట్రల్ గవర్నమెంట్ మాటిన్లే. ఈరోజు స్టేట్ గవర్నమెంట్ చేసే విధి విధానాలను చూసి సెంట్రల్ గవర్నమెంట్ నేర్చుకునే పరిస్థితులు తీసుకొచ్చింది KCR గారు.
అవును.
ఈయన పెట్టిన సంక్షేమ పథకాలు కానీ స్కీమ్లు కానీ ఈరోజు సెంట్రల్లో అమలు అవుతున్నాయి. ఆ ఘనత KCR గారిదే కదా. మళ్ళీ అప్పుడు బీజేపీకి KCR గారు హయాంలో సీట్లు ఎందుకు రాలే? ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు. 2018లో కేవలం రాజాసింగ్ ఎమ్మెల్యే, ఎవరు ఎమ్మెల్యే లేరు.
అవును.
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 8 మంది ఎమ్మెల్యేలు, దాని తర్వాత ఎంపీలు 8 మంది. రేపు లోకల్ బాడీలో కూడా దంచుతారు, మున్సిపల్లో కూడా దంచుతారు.
అవును.
అంటే ఇక్కడ ఏం తెలుస్తుంది? నువ్వు గెలువు, నేను గెలుస్తా, మీతోనే నేను విడదీసుకోలేను. మీకు నాకు ఆర్ఎస్ఎస్ బంధం కానీ బడేబాయి చోటేబాయి ఒక అనుసంధానం ఉంది. కాబట్టి రేపటి రోజు హైకమాండ్ నుంచి ఏమైనా కూడా ఈయన ఎంఐఎంలో కలవలేరు, బీఆర్ఎస్ పార్టీలో కలవలేరు, టీడీపీ పార్టీలో కలవలేరు. కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఈయనకి శ్రీరామ రక్ష. కాబట్టి బీజేపీ పార్టీ నేను ఎప్పుడు వదలరు. ఆ మాట ఆయన చెప్తానే ఉంటారు. చెప్పినా చేసినా చేస్తాడు, ఆయన తీసుకుపోయి సన్మానం చేపిస్తాడు, అదే పార్టీలో కలిసిపోతారు.
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే హెచ్సియు సంబంధించిన విషయంలో వేల కోట్లలో అక్రమాలు జరుగుతున్నట్టుగా కేటీఆర్ గారు ఒకటి ప్రకటన చేసిండు.
అవును
దీంతో పాటు బీజేపీ ఎంపీతో కూడా కుంభక్ అయ్యిండు అన్నట్టు కూడా ప్రస్తావన చేసిండు.
అవును.
ఎంతవరకు నిజం అంటారు దీన్ని బట్టి చూస్తే?
ఇది ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, అది ఇష్యూ ఏంటంటే ఒక బీజేపీ ఎంపీ సహాయ సహకారాలతోటి ఆ హెచ్సియు ల్యాండ్ మీద 10,000 కోట్లు వీళ్ళు హెచ్సియు ల్యాండ్ పేపర్లను పెట్టి 10,000 కోట్ల అప్పు తీసుకొచ్చిర్రు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి అని చెప్పేసి కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు తీసుకొచ్చినామా రాలేదా అది ఫ్యాక్ట్ ఫైండింగ్ చెప్తలేరు. ఆధారాలు ఏమున్నాయి? వీళ్ళు ఆధారాలు అడుగుతున్నారు తప్ప మేము తీసుకురాలేదని చెప్తలేరు.
అవును.
10,000 కోట్లు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చిర్రు ఆ ల్యాండ్ మీద తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడానికి.
అవును.
మరి దాంట్లో ఎన్ని కోట్లు కుంభకోణం జరిగింది, దానికి ఎంత పర్సెంటేజ్ బ్రోకరేజ్ ఇచ్చిర్రు? 10,000 కోట్లు ప్రాపర్ పేపర్ డాక్యుమెంట్ లేని ఒక ల్యాండ్ మీద మీరు 10,000 కోట్లు అప్పు తీసుకోవాలంటే 10,000 కోట్లలో ఎన్ని వేల కోట్లు మీరు బ్రోకరేజ్ ఇచ్చిర్రు? దాంట్లో ఎంతమంది 30% 20% తిన్నాక ప్రభుత్వానికి ఎంత వచ్చింది? కేటీఆర్ గారు అడిగేదే ఇది. ఇదంతా జరిగింది కేవలం ఒక బీజేపీ ఎంపీ ప్రోద్బలంతో జరిగింది అంటున్నారు. అది వాళ్ళు ఇప్పుడు దాకా ప్రూవ్ చేసుకోలే, మేము తీసుకోరాలేదు అని ప్రూవ్ చేసుకోలే. ఆధారాలు ఉన్నాయని అడుగుతున్నారు అంతే. ఆధారాలు మీ చేతులు ఉన్నాయి, ప్రభుత్వం మీది కదా. రేపు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆధారాలు తీస్తారు, మిమ్మల్ని గుంజుతారు. అవి ఎట్లైనా జరిగేదే. ఈరోజు ఒక అపోజిషన్ పార్టీలో ఉండి పొజిషన్ పార్టీలో ఉన్నట్టు కేటీఆర్ గారు మాట్లాడారు మొన్న. ఈ ల్యాండ్ని ఎవరైనా అంగుళం కొన్నా మేము వచ్చే 3 సంవత్సరాల తర్వాత బేజాప్తగా రిటర్న్ గుంజుకుంటామని చెప్పాలంటే ఎంత గట్స్ ఉండాలి.
అవును.
ఈయన అపోజిషన్ పార్టీలో ఉన్న నాయకుడు, ఈయన ముఖ్యమంత్రి, నేను అమ్ముతా, రాష్ట్ర శ్రేయస్సు కోసం నేను అమ్ముతున్నా, మీకు నేను శ్రీరామ రక్షగా ఉంటా, ఈ భూమిని కొనండి అని రేవంత్ రెడ్డి గారిని ప్రెస్ మీట్ పెట్టమని, ప్రెస్ మీట్ పెట్టమని. ఈ హెచ్సియు ల్యాండ్ని కొనేటోళ్ళు రండి, దీన్ని నేను చూసుకుంటా, నేను కాపాడుకుంటా మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారిని ప్రెస్ మీట్ పెట్టి ఇదే మాట చెప్పమని. కానీ అపోజిషన్ పార్టీలో ఉన్న ఒక లీడర్ కేటీఆర్ గారు ఈ భూమి అంగుళం కొన్నా కూడా 3 సంవత్సరాల తర్వాత బేజాప్తా లాక్కుంటామన్నారు. మరి ఇదెంత ధైర్యం ఉండాలి? అసలు అధికారం మీద బీఆర్ఎస్ పార్టీదా? ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈరోజు డామినేషన్ అపోజిషన్ పార్టీ ఇది ఎక్కువైంది, మీ దగ్గర సమాధానాలు లేవు. ఇది కేటీఆర్ గారు చెప్పింది. IT పార్కులు చేస్తాం, IT హబ్బులు చేస్తాం, ఏం పిచ్చి పట్టిందా? ఆల్రెడీ అభివృద్ధిలో ఉన్నారు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్. ఆల్రెడీ IT కంపెనీలు ఉన్నాయి. కేటీఆర్ గారి హయాంలోనే సింగపూర్ చేసేసిండు హైదరాబాద్ని.
కేటీఆర్ హయాంలో హైదరాబాదు అంటే మొత్తం కంప్లీట్గా ఒక స్థాయికి వచ్చిందో అంటే అభివృద్ధి చెందిందా అంటే ఏమని చెప్తారు? అంటే మళ్ళీ ఇదే శ్రీధర్ బాబు కేటీఆర్ హయాంలో ఇప్పుడున్న IT minister Sridhar Babu అంటా ఉన్నాడు, కేటీఆర్ హయాంలో హైదరాబాద్ ఎక్కడ IT హబ్బులు రాలేదు, IT సంస్థలు ఎక్కడ రాలేదు అన్నట్టు కూడా ప్రస్తావించిండు. సో ఎట్లా చూడబోతున్నారు దీన్ని?
కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడే ఎవరినన్ను అడగండి హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అయింది. ఈరోజు IT మినిస్టర్గా దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉండి ఏం తీసుకొచ్చిండ్రు? గూగుల్ ఎప్పుడు వచ్చింది? మైక్రోసాఫ్ట్ ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంస్థలు సింగపూర్లలో బయట బయట దేశాలలో పెట్టే సంస్థలని హైదరాబాద్కి రప్పించింది ఎవరు? కేటీఆర్ గారు కాదా? ఈరోజు IT ministers Duddilla Sridhar Babu గారికి కేటీఆర్ గారికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది. ఈరోజు IT minister లెక్క ఉన్నారా శ్రీధర్ బాబు గారు? ఉన్నారా? ఎవరన్నా చెప్తారా IT minister అంటే? ఆయన IT minister లెక్కన ఏమైనా తీసుకొచ్చిండా? రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు వెనకాల దోమలు కొట్ట నీకు ఉన్నట్టు వాచ్మెన్ లెక్క తిరుగుతున్నారు. IT minister గుండి చేసింది ఏమున్నది? చూడలేదా? మీరు చేసింది ఏమున్నది ఒకటి చెప్పండి. మీరు తెచ్చిన 1,76,000 కోట్లు ఎట్లుంటాయి అవి ఒకసారి చూపించండి పేపర్లు.
అంటే ఆ హుందాతనం కనిపించట్లేదా?
హుందాతనం కాదు, హుందాతనం లేకున్నా పర్లేదు, పనిలో చూపియాలి. అట్లాంటి సంస్థలను తీసుకొచ్చి తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ ఎస్టాబ్లిష్ చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. మనకేమో ఆగది అస్సలు. అక్కడ 1,76,000 కోట్లు తీసుకొస్తున్నాం, 1,00,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం. ఈరోజు దావోస్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారు వచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది. ఏడున్నాయి అవి 1,76,000 కోట్లు? ఎట్లుంటాయి? తెలంగాణ ప్రజలకు ఒకసారి చూపించాలి. 1,76,000 కోట్లు ఎట్లుంటాయి ఒకసారి పేపర్ మీద ఉంటాయా, పైసలలో ఉంటాయా అవి ఎట్లా? ఎవడో నేను పెడతా అని చెప్పి ఇంట్రెస్టెడ్గా చెప్పిన దానికి లెక్కలు రాసుకొని 1,76,000 కోట్లు మేము తీసుకొచ్చినామంటే అవి ఎంఓయూలు రా నాయన, ఖాళీ ఇంట్రెస్ట్. మేము మీ రాష్ట్రంలో పెట్టడానికి ఓపిక అంటే మనస్ఫూర్తిగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము, తెచ్చి పెడతామని అగ్రిమెంట్ కాదు, జస్ట్ ఇంట్రెస్టెడ్ అగ్రిమెంట్. రేపు పరిస్థితులు మారినప్పుడు ఆటోమేటిక్గా ఎవడైనా వెనకకు పోతాడు. ఈ 1,76,000 కోట్లకు ఇప్పటిదాకా ఒక్క సంస్థ కూడా రాలే, ఉన్న సంస్థలే పీకేటట్టున్నాయి ఇప్పుడు తెలుసా.
మరి IT minister Duddilla Sridhar Babu గారికి కేటీఆర్ గారికి చాలా ఫరక్ ఉంది. కాబట్టి ఇద్దరికి కంపారిజన్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు రేవంత్ రెడ్డి గారి వెనకాల తిరుగుతున్నారు. ఆయన IT minister అని ఎప్పుడో మర్చిపోయాడు.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత డిజిటల్ మీడియా తోటి రేవంత్ రెడ్డి భయపడుతున్నాడా అంటే ఏమని సమాధానం చెప్తారన్నా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇదే డిజిటల్ మీడియా అధికారంలోకి తీసుకొచ్చిందన్న విషయాన్ని ఆయన మర్చిపోయారు. ఆ రోజు వీళ్ళందరూ మంచిగానే ఉన్నారు. ఈ రోజు ఎందుకు ట్యూబ్ మీడియా, యూట్యూబ్ మీడియా అంటున్నారు? భయపడ్డారా? ఎందుకంటే మెయిన్ ఛానల్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజా సమస్యల్ని చూపిస్తలేవు. ఏవైతే ఈ డిజిటల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయో వీళ్ళు ప్రజా సమస్యల్ని చూపిస్తూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి భయం అవుతుంది. భయం అయితే వాళ్ళ మీద వాళ్ళు ఎక్కడ ఈ ప్రభుత్వం యొక్క తప్పొప్పులను బయట ప్రజలకు తెలియజేస్తారని చెప్పేసి ఈరోజు కొందరి మీద అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈరోజు అరెస్టులు చేసినంత మాత్రాన మీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఎట్లా అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకి మీరు ఇచ్చిన 6 గ్యారంటీల మీద దృష్టి పెట్టాలి తప్ప ఎవరో అంటున్నాడు, ఏదో మీడియా ఛానల్ మాట్లాడుతున్నది, ఏదో చిన్న ఛానల్ మాట్లాడుతున్నారు, ఏదో యూట్యూబ్లో మాట్లాడుతున్నారంటే దాని గురించి పట్టించుకునేంత ఓపిక మీకెందుకు ఉండాలి? తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసము, వాళ్ళ బాగోగుల కోసం మీరు ఆలోచించాలి తప్ప వీటి కోసం ఒక కమిటీ పెట్టి ఏ ఛానల్లో మన ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో మీరు అబ్జర్వేషన్ చేయండి, ఆ ఛానల్ని మీరు రెడ్ లైన్లో పెట్టండి, రాత్రికి రాత్రి పోయి లేపుకొని వద్దామంటే ఏంది ఇది? అంటే ప్రశ్నించే గొంతుకని మీరు నొక్కేస్తారా? ఎన్ని రోజులని నొక్కుతారు? రేపటి రోజు అంటే మీకంటూ వాళ్ళకంటూ ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు పరిస్థితులు ఎట్లుంటాయి? అది రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మీడియా ఛానల్ వాళ్ళు చూపించేది ప్రజలు మాట్లాడే చూపిస్తున్నారు తప్ప వాళ్ళు మాట్లాడి చెప్పట్లేదు కదా. ప్రజల దగ్గరికి వెళ్ళి మీ వాయిస్ ఏంది ఈ ప్రభుత్వం మీద అని అడిగితే ప్రజలు సంతోషంగా ఉన్నోళ్ళు సంతోషంగా ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఇది ప్రభుత్వం వల్ల డ్యామేజ్ అయిన వాళ్ళు డ్యామేజ్ అయినట్టు మాట్లాడుతున్నారు. అది తీసుకొచ్చి ప్రజలకు చూపిస్తే తప్పేమున్నది? ఏం వీళ్ళేమన్నా చెప్పి మీరు తిట్టమని చెప్తున్నారా? కాదు కదా. మరి ఇది మీరు కూడా అట్లున్నప్పుడు KCR గారిని తిట్టియానికే నానా నానా తంటాలు పడి ఎన్నో కమిటీలు చేసి KCR గారిని సోషల్ మీడియాలలో తిట్టించలే. తిట్టి తిట్టే కదా ఆయన అధికారంలోకి దిగిపోయింది. తెలంగాణ ప్రజలకు మంచి చేయలేక KCR గారు దిగలే. మీలాంటి వాళ్ళు ప్లాన్ చేసి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పక్కడబందీగా ప్లాన్లు చేసి KCR ని మొత్తం చెడుగా ఈ రాష్ట్ర ప్రజలకు చూపించి KCR ని దిగేటట్టు చేసింది తప్ప KCR గారు ఏదో అవినీతి చేసో, KCR గారు తెలంగాణ ప్రజలకు మోసం చేసో దిగలే. ఇది ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజానికానికి తెలుసు. ఇది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి.